Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు తెలంగాణలో యాద యాదాద్రి అంటే కేసీఆర్ మానసపుత్రిక యాదాద్రిని యాదగిరి గుట్టగా మారుస్తామని చెప్పేసి రేపో మాపో జీవో కూడా జారీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఎట్లా చూస్తారండి?
తప్పే ఉంది అసలు, దాని అసలు పేరులోకి తీసుకెళ్తున్నారు. అది గుట్టనే కదా.
అది కేసీఆర్ మానసపుత్రిక, ఒక మాజీ సీఎం మానసపుత్రిక కదా.
అయితే ఏంటి అయితే ఏంటి సో what అంటారు వాళ్ళు. అసలు గుట్టను ఎందుకు నువ్వు యాదాద్రిగా మార్చావు? నీకంత సోకు దేనికి? కా అంత కాపీ కొట్టాల్సిన అవసరం ఏంటి? నువ్వు స్థానికత స్థానికత అని మాట్లాడతా నువ్వు అసలు గుట్టను ఎందుకు యాదాద్రి అని మార్చావు? ఈ రోజుకి గుట్టే అంటారు, యాదగిరి గుట్టే అంటారు.
డెవలప్ చేస్తామని చెప్తున్నారు, అక్కడ రియల్ ఎస్టేట్ బాగా పెరిగిందని చెప్తున్నారు.
అవును, రియల్ ఎస్టేట్ పెరిగింది, రోడ్లు మన గుళ్ళోకి నీళ్ళు వచ్చినాయి, పెద్ద వర్షం వస్తే ఆ రోడ్లన్నీ కొట్టుకుపోతున్నాయి. అక్కడ ఎంత విధ్వంసం జరగాలో అంత విధ్వంసం జరిగింది. ఏమి అంత ఈజీ కాదు అది. అది మరో కాళేశ్వరం యాదగిరి గుట్ట.
ఓకే, మాకు పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, మాకు కేసులు కొత్త కాదు, మాకు ఉద్యమాలు కూడా కొత్త కాదు, ముఖ్యమంత్రులనే ఉరికించిన చరిత్ర మాదే అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకుని ఆ పనులన్నీ చేశారు. ఉద్యమంలో చేశారు కాబట్టి అవన్నీ నడిచినాయి. ఇప్పుడు చేయండి మరి, ఇప్పుడు చేయాలి కదా.
వంద రోజులు డెడ్ లైన్ డెడ్ లైన్ విధించారు వాళ్ళు. ఈ వంద రోజుల్లో మార్చి సెవెంటీన్ దాకా వంద రోజుల హామీ ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే అసలు సినిమా చూపిస్తామని చెప్తున్నారు.
ఏమని సార్ చూపించండి. ఇప్పుడు మీ మీరు చూపించిన సినిమాల కంటే వీళ్ళ సినిమా ఎక్కువ కాదు, మీరు ఆడిన అబద్ధాల కంటే వీళ్ళు ఆడిన అబద్ధాలు కాదు. దళితుడిని సీఎం చేస్తానన్నాడు, వాళ్ళకి ఇంకా ఐదేళ్ళు టైం ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలకి వంద రోజుల్లో మొదలు పెడతారు, కొనసాగుతూ ఉంటాయి. మరి మీరు ఇచ్చిన మాట అసలు మీరు నిలబెట్టు ఎట్లా అవుతుందండి చెప్పండి?
వాళ్ళు వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పినారు.
పూర్తి ఎట్లా అవుతుంది? మొదలెడతారు మొదలెడతారు. అవి ఒక ఫ్యాక్టరీ కట్టడం లాంటిది కాదు, ఒక హాస్పిటల్ పెట్టడం లాంటిది కాదు వాళ్ళు ఇచ్చిన హామీలు. ఇప్పుడు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తానంటున్నారు అంటే ఒక ఒకసారి బండ ఇచ్చేసేసి ఇచ్చేసామంటే అయిపోద్దా? ఐదేళ్ళు ఇవ్వాలిగా బండ, అవునా కాదా?
అవును,
అంటే ఐదేళ్ల టైం ఉన్నట్లేగా. మీరు ఏ బేసిస్ మీద వాళ్ళు మొదలెట్టిన తర్వాత మీరు చెయ్యరు చెయ్యలేరు అని ఎలా మాట్లాడతారు చెప్పండి? అసలు చెయ్యలేరు అనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? మీరు చేయలేదు కాబట్టి వాళ్ళు కూడా చేయలేదంటారా? మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళు కూడా నెరవేర్చరంటారా? దళితుడు సీఎం సంగతి ఏంటి? ఇప్పుడు మీ అసలు మీకు మీరు చేద్దామని మనసులో ఉన్నా ఇప్పుడు చేయలేని పరిస్థితిలో ఉన్నారుగా మీరు. ఆ రోజు అవకాశం ఉన్నప్పుడు మీరు చేయకపోతురు, చేశారా?
వాళ్ళు దళిత బంధు ఇచ్చామని చెప్తున్నారు.
అవును, దళిత బంధు ఎంతమందికి ఇచ్చారు? అసలు ఆ దళిత బంధుతోనే కదా దరిద్రం అంతా పట్టింది వాళ్ళకి, టీఆర్ఎస్ పార్టీకి. ఎంతమందికి ఇచ్చారు చెప్పండి? సాక్షాత్తు కేసీఆర్ చెప్పాడు ఈ మాట, దళిత బంధు సక్రమంగా అమలు కావట్లేదు, ఎవరెవరు చేయట్లేదు, అన్నీ నా దగ్గర లిస్ట్ ఉందన్నాడు.
మూడు లక్షల కమిషన్ కూడా.
ఆయనే చెప్పాడు, కమిషన్ తీసుకున్నారని ఆయనే చెప్పాడు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ ఇస్తున్న పింఛన్లే ఇస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. రైతు బంధు కూడా సక్రమంగా ఇస్తలేరని చెప్తున్నారు బీఆర్ఎస్ నాయకులు.
ఇప్పుడే కదండి వచ్చారు వాళ్ళు, బ్రీతింగ్ టైం అయినా ఇస్తారా ఎవరా? అదేదో అయిపోయింది, ఎలక్షన్ ఇయర్ వచ్చింది, నాలుగో సంవత్సరం అయిపోయింది, ఐదో సంవత్సరం ఎలక్షన్ ఇయర్లో మాట్లాడే మాటలు మీరు ఇప్పుడే, అసలు మీకు ఆగుతలేదు అసలు, ఎందుకంత తొందర, అసలు ఏమైపోతుందని ఎందుకంత తరుముకుని తరుముకుని వస్తున్నారు నాకు అర్థం కావట్లే. నేను ఏదైనా మాట్లాడితే నేను కాంగ్రెస్ మనిషిని అనుకుంటారేమో కానీ నేనైతే కాంగ్రెస్ మనిషిని కాదు, నేను నేను జనరల్ అనలిస్ట్ నేను అంతే. అసలు ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చారు వాళ్ళు, మీరు పది సంవత్సరాల్లో చేయలేనిది వాళ్ళు వంద రోజుల్లో చేయాలని కోరుకుంటున్నారు. ఇది అసలు సమంజసమేనా? అంతర్జాతీయ కోర్టుకి వెళ్తే కూడా తేలుతుందా ఈ విషయం చెప్పండి? ఇక్కడ కోర్టులన్నీ అయిపోతాయి, అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళండి ఈ విషయం మీద. మాకు పదేళ్ళు పట్టింది, వాళ్ళ వంద రోజుల్లో అడుగుతున్నాం మేము, చేయమని అడుగుతున్నాము, మేము కరెక్టా వాళ్ళు కరెక్టా అని అడగమనండి. ప్రజాక్షేత్రంలోకి వచ్చి మాట్లాడడానికి సిగ్గుండాలి. మీరు చేసిన పనులేంటి, ఏం చేశారు? ఇప్పుడు డ్రగ్స్ కేసు ఉంది, ఎందుకు మొదలెట్టారు, ఎందుకు ఆపారు చెప్పండి? ఎందుకు ఆపేశారు? అసలు ఏమైంది ఆ డ్రగ్స్ కేసు? మియాపూర్ భూముల కేసు ఉంది, రిజిస్టార్ ఎంఆర్ఓలు నిన్ను వాళ్ళు ఎవరుంటారు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టార్ని వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు కదా మీరు. ఆ కేసు ఏమైంది చెప్పండి? ఆ భూములు ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాయి చెప్పండి? ఈరోజు జ్యోతి పేపర్లో వచ్చింది, ఒట్టినాగులపల్లిలో ఎనిమిది ఎకరాల పొలం బోయినపల్లి వినోద్ కుమార్ తమ్ముడు పేరు మీద Wipro cooperative society em employees mutually cooperative society వాళ్ళ దగ్గర నుంచి బెదిరించి బోయినపల్లి శ్రీనివాసరావు అనే అతను ఎనిమిది ఎకరాల భూమిని లాక్కున్నాడు, ధరణిని అడ్డం పెట్టుకొని. దీనికి చెప్పండి సమాధానం, ఎందుకు చేశాడు శ్రీనివాసరావు ఈ పని? బోయినపల్లి శ్రీనివాసరావు ఎవరు అండ చూసుకుని చేశాడు? ఇది నన్ను అడిగితే చాలా చిన్న స్కామ్. మీరు ఇవన్నీ చేసి వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చారు, ఇంకా స్కాములు చేయడం కూడా మొదలెట్టలేదు వాళ్ళు. మీకు ఎందుకు ఇంత బాధ? ఇప్పుడే స్కాములు చేశాక మాట్లాడండి.
ఓకే, రేపు నాలుగో తారీఖున తెలంగాణలో మోడీ పర్యటన ఎట్లా చూస్తారండి?
ఏముంది, వస్తారు, ప్రధానమంత్రి కాబట్టి వస్తారు, చూసేదేముంది? దా వాళ్ళ ప్రోటోకాల్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి బందోబస్తు ఇస్తుంది.
సిపిఎంఓ సీఎం కూడా ఆహ్వానించారు.
ఎవరిని?
సీఎంఓ పిఎంఓ సీఎం కూడా ఆహ్వానించారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.
అది రే ప్రోటోకాల్ అండి.
కానీ కేసీఆర్ వెళ్ళలేదు కదా.
అప్పుడు కేసీఆర్ వెళ్ళా, అది ఆయన ఇష్టం, ఆయన అడగండి. అప్పుడు మోడీ వచ్చినప్పుడు మీరు ఎందుకు వెళ్ళలేదు అని అడగండి. కానీ ఏ సీఎం అలా చేయకూడదు, సీఎంలు అలా చేయకూడదు.
ఓకే,
వెళ్ళాల్సిందే, ప్రోటోకాల్ ఉంటుంది. ఆయన అసలు ఏ దేని బేఖాతరు చేశాడు, నీ దీన్ని బేఖాతరు చేయలేదంట. మనం ఓడిపోయిన తర్వాత కూడా చింత చచ్చిన పులుపు చావలేదన్నట్లు గవర్నర్కి లేఖ ఇవ్వకోకుండా ఎవరితోనో పంపించి వెళ్ళిపోయాడు గప్చిప్గా. అందుకని ఆయన అన్ని ఉల్లంఘనలకు పాల్పడతారు. ఆయన్ని బే చేసేదాన్ని బేస్ చేసుకుని ఆయనలాగానే వేరే వాళ్ళు చేస్తే ఆయన చేసింది కరెక్టు, వేరే వాళ్ళు చేసింది తప్పు అంటాడు. అందుకని ఇవన్నీ ఎంత తక్కువ మాట్లాడుకుంటే కేసీఆర్ గురించి అంత మంచిది.